Welcome to Rajaneethi. నిన్న chandrababu naidu గారు ఒక కాన్క్లేవ్లో పార్టిసిపేట్ చేశారు. కమింగ్ డేస్లో ఏపీ డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది అనే దాని మీద ఆ కాన్క్లేవ్ నిర్వహించారు. యాక్చువల్గా ఇలాంటి కార్యక్రమాలకు ప్రభుత్వ అధినేతను అలాగే ప్రతిపక్ష నాయకుడిని కూడా ఆహ్వానిస్తారు. మన దగ్గర ప్రతిపక్ష హోదా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి ప్రధాన పార్టీ నాయకుడు కాబట్టి ఆయన కూడా పిలిచే ఉంటారు. అయితే ఈ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి హాజరు కాలేదు. బహుశా బెంగళూరులో బాగా బిజీగా ఉన్నట్టున్నారు ఆయన. ఆయన తరపున సజ్జల రామకృష్ణారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి హాజరయ్యారు. ముఖ్యమంత్రులు బిజీగా ఉంటే జనరల్గా మంత్రులు పంపిస్తుంటారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో లేకపోయినా బిజీగా ఉన్నట్టున్నాడు. ఆయన పార్టీ నాయకులను పంపించారు. chandrababu naidu గారు మాత్రం హాజరయ్యారు. తారుమారైందనమాట. మార్నింగ్ సెషన్లో సజ్జల పార్టిసిపేట్ చేశారు. ఈవినింగ్ సెషన్లో chandrababu naidu గారు పార్టిసిపేట్ చేశారు. జగన్ రాకుండా జూనియర్ని పంపించినప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu వెళ్ళటం ఏంటన్న విమర్శలు కూడా వచ్చినాయి. అయితే ఇలాంటివన్నీ chandrababu naidu గారికి సహజమే కాబట్టి ఆయన పట్టించుకోరు. ఈ కార్యక్రమంలో chandrababu naidu గారు చాలా విషయాలు మాట్లాడారు. అయితే రాజధాని గురించి మాత్రమే నేను ఇప్పుడు చెప్పబోతున్నా. రాజధాని 33,000 ఎకరాలకే పరిమితం చేస్తే అదొక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది. మహానగరం కావాలంటే దీన్ని ఇంకా విస్తరించాలి, ఇంకా భూములు కావాలి, రైతులతో మాట్లాడి ఒప్పించి విస్తరించుకుంటూ పోతామని chandrababu naidu గారు అన్నారు. అలాగే హైదరాబాద్ మహానగరం లాగా అమరావతి కూడా అవ్వాలంటే రింగ్ రోడ్ నిర్మించాలి, విజయవాడ, గుంటూరు, తెనాలి సహా ఆ పక్కనున్న గ్రామాలన్నింటినీ కూడా కలిపేస్తేనే ఒక మహానగరం అవుతుంది అన్నారు. రాజధానిని విస్తరించాల్సిందే, మంచిదే. ఒక పెద్ద మహానగరం రావటం అందరికీ సంతోషమే, అందులో ఎలాంటి తప్పు కూడా లేదు. ముందు చూపు కూడా ఉంది. భూములు ఇవ్వటానికి మెజారిటీ రైతులు సిద్ధంగా ఉన్నారు. కానీ ముందు ఇచ్చిన 33,000 ఎకరాలకు సంబంధించిన రైతుల్లో ఉన్న అసంతృప్తిని chandrababu naidu గారు తొలగించాల్సిన అవసరం ఉంది. ఆ 33,000 ఎకరాల్లో డెవలప్మెంట్ విషయంలో, అలాగే ఎల్పిఎస్ ప్లాట్లు డెవలప్మెంట్ విషయంలో వాళ్ళందరికీ అసంతృప్తి ఉంది. ఏంటి ఏం చేయలేదు, ఇంకా మాకు కాగితాల్లోనే ఇచ్చారు కానీ మాకు పొజిషన్ చూపించలేదు, ఇలాంటి అసంతృప్తులన్నీ ఉన్నాయి. అలాగే డెవలప్మెంట్ కూడా అనుకున్నంత వేగంగా జరగట్లేదన్న అసంతృప్తి ఉంది. ముందు మాకు న్యాయం చేసి ఆ తర్వాత మిగతా చోట్ల భూములు తీసుకోండి, ఎంత దూరమైనా విస్తరించుకోండి అని వాళ్ళు చెప్తున్నారు. అలాగే chandrababu naidu గారు ఇంకో విషయం ఏంటంటే 33,000 ఎకరాలకే పరిమితం అయితే మున్సిపాలిటీ అవుతుందన్నారు. ఆ రోజున సింగపూర్ వాళ్ళు మాస్టర్ ప్లాన్ ఇచ్చినప్పుడు 33,000 ఎకరాల్లోనే 35 లక్షల జనాభాకి తగ్గట్టుగా ఒక మాస్టర్ ప్లాన్ ఇచ్చారు. మరి 35 లక్షల జనాభాతో మున్సిపాలిటీలు ఎక్కడ ఉంటాయి? మహానగరాలే కదా 35 లక్షల జనాభా అంటే. ఇదొక పాయింట్. ఇక రెండో పాయింట్ ఏంటంటే అసలు ఇప్పుడు ఉన్న ఈ 33,000 ఎకరాలకు లేదా 35 లక్షల జనాభా ప్రొజెక్ట్ చేశారు కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రాజెక్టులు, కంపెనీలు అమరావతికి తీసుకొచ్చే విషయంలో కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందన్న భావన ఉంది. విశాఖపట్నంలోనో రాయలసీమలోనో ఉపాధి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు ఏర్పాటు చేసి రాజధానిని కేవలం ప్రభుత్వ ఆఫీసులకే పరిమితం చేస్తూ దీన్ని ఒక మహానగరంగా చేద్దామనుకుంటున్నాము అని చెప్తే ఎవరు నమ్మరు. దీని విస్తరణకు కొత్తగా రైతులు భూములు ఇవ్వాలన్నా కూడా ఇక్కడ ఏం తెచ్చారు మీరు పరిశ్రమలను అడిగితే ఏముండదు, జవాబు ఉండదు. విద్యా సంస్థలు మినహా మీరేం తెచ్చారు ఇక్కడికి ఈ 6 ఏళ్లలో, అంటే 2014-19 మధ్యలో, ఇప్పుడు ఈ ఏడాదిన్నరలో ఏం తెచ్చారంటే ఏం లేవు, ఒక్క క్వాంటమ్ వ్యాలీ మినహా. అది కూడా కేవలం 50 ఎకరాలు, దాని ద్వారా వచ్చే ఉద్యోగాలు కూడా స్వల్పం అంటున్నారు. మరి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు లేకుండా డెవలప్మెంట్ ఎట్లా సాధ్యం అవుతుంది? హైదరాబాద్ లాగా డెవలప్ చేయాలంటున్నారు, బాగానే ఉంది, మంచిదే, బ్రహ్మాండమైన ఆశయం. అందరి కోరిక కూడా హైదరాబాద్కి ఆల్టర్నేట్ సిటీ ఒకటి రావాలి ఆంధ్రప్రదేశ్ కూడా అని. హైదరాబాద్ సక్సెస్కి చాలా కారణాలు ఉన్నాయి. హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రానికి రాజధానిగా ఉండటం, అన్ని ప్రాంతాల వాళ్ళు అక్కడికి వెళ్ళటం, పెట్టుబడులు పెట్టడం, అలాగే అప్పట్లో రాష్ట్రానికి వచ్చిన సంస్థలన్నింటినీ, కంపెనీలన్నింటినీ కూడా హైదరాబాద్ సెంట్రిక్గానే ఏర్పాటు చేశారు పాలకులందరూ కూడా. ఆ పాలకుల్లో chandrababu naidu గారు కూడా ఉన్నారు. ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా హైదరాబాద్కి డైవర్ట్ చేశారు. మరో కేంద్రం లేదు హైదరాబాద్కి ఆల్టర్నేట్గా ఇంకోటి. అందుకే హైదరాబాద్ అంతగా డెవలప్ అయింది. ముఖ్యంగా గత 25 ఏళ్లలో ఫైనాన్స్, IT, pharma రంగాలకు సంబంధించిన కంపెనీలన్నీ కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. అంతకుముందేమో BEL, BDL, HAL, NFC, CCMB, IICT లాంటి డజన్ల కొద్దీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ఏర్పాటు జరిగింది హైదరాబాద్లో. అందుకే హైదరాబాద్ ఉపాధికి, ఉద్యోగాలకి హబ్గా మారింది. ప్రతి ఒక్కళ్ళు డిగ్రీ పూర్తి చేసుకున్నాక హైదరాబాద్ పరిగెత్తుతున్నారు ఈ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు. హైదరాబాద్ వెళ్తే ఏదో ఒక విధంగా బతకొచ్చు అనే భరోసా ఇచ్చింది. అలాంటి నమ్మకాన్ని అమరావతి ఇవ్వాలంటే ప్రభుత్వ సంస్థల ఏర్పాటుతో సరిపోదు. ప్రభుత్వోద్యోగులతో ఎక్కడ డెవలప్మెంట్ రాదు. ప్రైవేట్ కంపెనీలు పెట్టుబడులు పెట్టాలి, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు రావాలి, అప్పుడే వ్యాపారాలు పెరుగుతాయి. చిన్న చిన్న వ్యాపారులు బతుకు తెరువు కోసం అమరావతి వైపు చూస్తారు. అప్పుడే అమరావతి మహానగరం అవుతుంది. అంతేగాని రింగ్ రోడ్ వేసి విజయవాడని, తెనాలిని, గుంటూరుని కలిపితే అది మహానగరం కాదు. ఈ విషయం chandrababu గారికి తెలియదని మనం అనుకోలేం. ఇదే విషయాన్ని చాలామంది చాలాసార్లు చెప్పారు. అయినా కూడా ఇంతవరకు దీని మీద దృష్టి పెట్టలేదు. పైగా బారెడు బారెడు కబుర్లు చెప్పడం మూలంగా ఇక్కడేదో జరిగిపోతుందని మిగతా ప్రాంతాల వాళ్ళు అనుకుంటారు, భ్రమపడతారు, అమ్మో అక్కడేదో జరిగిపోతుంది మాకేం జరగట్లేదని. 2014-19 మధ్య chandrababu naidu గారు రాజధాని మీద చాలా శ్రద్ధ చూపించారు, ఫాలోఅప్ చేశారు. కానీ ఈసారి వదిలేశారు. ఈ ఏడాదిన్నర కాలంలో ఆయన పెద్దగా పట్టించుకున్నట్లేదు. అప్పుడప్పుడు ప్రకటనలు, సమీక్ష సమావేశాలు నిర్వహించడం మినహా ఇప్పుడు మొత్తం నారాయణకు వదిలేశారు. అది కూడా జనం గమనిస్తున్నారు. కాబట్టి chandrababu naidu గారు వాస్తవంలోకి వచ్చి అమరావతిని ఒక టైం బౌండ్లో ఎలా డెవలప్ చేస్తారో వచ్చే ఎన్నికల లోపు లేదా ఆ తర్వాత అయినా ఎన్ని ఉద్యోగాలు అమరావతిలో కల్పిస్తారు, ప్రభుత్వ రంగంలో ఎన్ని కల్పిస్తారు, ప్రైవేట్ రంగంలో ఎన్ని కల్పిస్తారు, దీన్ని ఉపాధి కేంద్రంగా మార్చడానికి వాళ్ళ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి అనేది స్పష్టంగా ప్రజలకు చెప్పి ఆ తర్వాత భూముల కోసం ప్రయత్నిస్తే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.